హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి meesho నుండి మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ కూడా 5 స్టార్ రేటింగ్ అయితే ఉందండి. ఈ డ్రెస్ కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. ఈ డ్రెస్ అయితే మనకి రీజనబుల్ ప్రైస్కే మంచి లాంగ్ లెంత్ డ్రెస్ అయితే వచ్చేసిందండి. చూడండి, ఈ డ్రెస్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, కానీ ట్రై చేసిండరు. ట్రై చేయని వాళ్ళ కోసం మరొక్కసారి చూపిస్తున్నానండి. ఓల్డ్ డ్రెస్ మాత్రం అనకండి, అంత బాగుంది డ్రెస్ క్వాలిటీ. ఒకసారి చూసేయండి. చూడండి, ఇక్కడ మనకి తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీ డ్రెస్ అయితే వచ్చిందండి. మనకి థిక్ గ్రీన్ అండి. నెక్ చుట్టూరా మనకి ఇక్కడ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. వేల్ అయితే మనకి బాందిని వేల్ అండి. చూడండి, బాందిని వేలు. మనకి డ్రెస్ అయితే లాంగ్ లెంత్ డ్రెస్. మనకి ఇక్కడ అన్ని సైజుల వరకు డ్రెస్ అయితే అవైలబుల్గా ఉందండి. చూడండి, మనకి ప్యాకింగ్ కూడా ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ లేకుండా మంచిగా అయితే ఇచ్చేసారండి ప్యాకింగ్ అయితే. డ్రెస్ నెక్ అయితే మనకి నెక్ నుంచి వివింగ్ పార్ట్ వరకు మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చేసారు. చూడండి, కింద వచ్చేసరికి మనకి ఇలా జిగ్ జాగ్ టైప్ అయితే ఇచ్చారు. దానికి మంచి క్వాలిటీ లైనింగ్ కూడా ఇచ్చేసారండి డ్రెస్కి అయితే. డ్రెస్ మొత్తం మనకి చూడండి చిన్న చిన్న పల్స్తో అయితే వైట్ కలర్ పల్స్తో అయితే ఇచ్చేసారు. చూడండి, పల్స్ కూడా మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. డ్రెస్ మొత్తం మనకి పల్స్ ఇచ్చారు. ఇవి కూడా మనం వాష్ చేసిన పల్స్ అనేది అస్సలు ఊడిపోవండి. లోపల కూడా మనకి స్టిక్ అయిపోయిందండి క్లాత్ అనేది. లైనింగ్ క్లాత్ కూడా మనకి మంచి క్వాలిటీ లైనింగ్ అయితే ఇచ్చేసారండి. మనకి తక్కువ ప్రైస్కే వస్తుందంటే ఎవరైతే వదులుకోరు చెప్పండి, ప్రతి ఒక్కరూ తీసుకుంటారండి. మనకి అరౌండ్ 400 బిలోనే వచ్చిందండి ఈ డ్రెస్ అయితే. ఇంతకుముందు అయితే 700, 600 అలా ఉండేది. ఇప్పుడు మనకి తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ వచ్చింది. ఇంకా మనకి లైవ్లో నడిచేటప్పుడు తీసుకున్నట్లయితే మనకి 350కి అలానే వస్తుందండి. లైవ్లో తీసుకున్నాం, అప్పుడప్పుడు ఆఫర్స్ పెడుతూ ఉంటారు కదా ఇండియా మహాసేల్, అలాంటి టైంలో మనకి ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుందండి. లెంత్ అయితే బిగ్ సైజ్ లెంత్ అయితే ఇచ్చేసారండి. మనకి లాంగ్ లెంత్ ఉంటుంది డ్రెస్ అనేది. డ్రెస్కి వేలు వచ్చేసి బాందిని వేలు ఇచ్చారు. దీనికి గోల్డ్ కలర్ లేస్ అనేది ఇచ్చారు. మంచి క్వాలిటీగా ఉందండి ఈ లేస్ కూడా మనకి. హ్యాండ్స్ వచ్చేసి డ్రెస్కి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. వేల్ అనేది మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. వేల్ చుట్టూరా మనకి గోల్డ్ కలర్ లేస్ అయితే ఇచ్చేసారండి.
ఈ విధంగా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే వేలు చుట్టూ కూడా మనకి మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ చాలా బాగుంది. ఈ డ్రెస్ వేల్ అనేది చాలా బాగుంటుందండి. మనకి పింక్ కలర్ లెగిన్ ప్యాంటుతో కంపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్ కూడా మనకి చిన్న చిన్న పల్స్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు కట్టుకోవడానికి హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి ఇక్కడ కదిపినా కూడా ఈ పల్స్ అనేది అస్సలు ఊడిపోవు, స్టిక్ అయిపోయినాయి అలాగే గమ్ములాగా. ఈ డ్రెస్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. Thanks for watching. Bye bye. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Bye bye.